వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నరసింహులన్న గారికి, సోదరిమణి అంజనమ్మక్క గారికి, ఇంతియాజ్ గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదర సోదరిమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
రీసౌండ్ వస్తుంది, ఇట్లే మాట్లాడుతాను. రైట్, నేను పర్వాలేదు, గట్టిగా మాట్లాడు. అన్న ఒక్కొక్క సంఘటన చెప్తా ఉంటే చాలా హృదయ విదారకంగా ఉన్నాయి సంఘటనలు. సో నాకు బాగా అర్థమైంది ఏంటంటే, ఇంతకుముందు వికలాంగుల భవనంలో కూడా నాలుగైదు మీటింగులకు అటెండ్ అయినాను. సమస్యలు అక్కడ కూడా ఉన్నాయి, బాధితులు అక్కడ కూడా ఉన్నారు. అన్నగారి కోరిక మేరకు మీ అందరినీ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మీ అందరినీ కలపాల్సిన బాధ్యత చాలా ఉంది. దాన్ని వినియోగం లేక ప్రాపర్ వినియోగం లేక తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఈ యంత్రాలు తగ్గించి మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కలిపే ప్రయత్నం మొదట చేస్తాము, చేసి దాన్ని వినియోగంలోకి తీసుకొస్తాము. అలాగే ఇంకొక ప్రయత్నం ఏంటంటే, మొన్న ఇంతియాజ్ గారు నన్ను కలిసినప్పుడు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా కొంత చూపించారు నాకు. సెల్ఫ్ సస్టైనబిలిటీ మాకు చాలా అవసరం సార్, వికలాంగులకి ఒక సెల్ఫ్ సస్టైనబిలిటీ కావాలంటే మాకంటూ ఒక పని, దాని నుంచి ఒక ఆదాయం అంటూ వస్తే ఆ ఆదాయంతో మేము ఫర్దర్గా మా దివ్యాంగులకి ఉపయోగపడే రకరకాల కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ మేము సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా మాకు చూపించడం జరిగింది. సో దాన్ని మేజర్గా ఫస్ట్ ఫోకస్ పెట్టుకునేసి ఆ సెల్ఫ్ సస్టైనబిలిటీ కంటే ఇంకొకరి మీద మీరు డిపెండ్ కాకుండా స్వతహాగా మీ రూపాయి మీ సంఘానికి వచ్చే విధంగా, మీకు ఒక పని కల్పించే విధంగా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజే మనసులో తీర్మానించుకున్నాను. పేపర్ ప్లేట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటి రిపోర్ట్ చూపించారు నాకు ఇంతియాజ్. దానికి కాను ఒక రెండున్నర లక్ష రూపాయలు విలువ చేసే మెషినరీని మీకు ఒక వారంలోగా అందుబాటులోకి తెస్తాను. దానితోటి మీ యాక్టివిటీని మీరు మొదలు పెడితే కొంత రా మెటీరియల్ కూడా ఇనిషియల్గా కొంత సప్లై చేస్తాము. కొంత ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చూసి ఆ మెషిన్ని ఎలా వాడాలనేది తెలిసి దాని ప్రొడక్షన్తో దాని నుంచి వచ్చే ఇన్కమ్ తోటి మీ సంఘానికి ఒక సెల్ఫ్ సస్టైనబిలిటీ వస్తే దాని నుంచి మిగతాటి సమకూర్చుకునేసి మీకు ఒక ఆదాయం లభించే మార్గాన్ని చూపించడానికి శాయశక్తిలా కృషి చేస్తానని చెప్పి మనవి చేసుకుంటాను. తర్వాత ఇక్కడ అక్కగారు మాట్లాడిన తర్వాత కానీ నరసింహులన్న మాట్లాడిన తర్వాత కూడా నాకు ఇంకా కొంత అర్థమైంది, మీకు న్యాయపరమైన సపోర్ట్ కూడా చాలా అవసరం ఉంది. అడ్వకేట్గా అన్న ఆ సేవలు అందిస్తారు. మోర్ దాన్ that వ్యవస్థతో మాట్లాడడానికి కానీ దానికి దీనికి మీకు ఒక పవర్ కూడా అవసరం అవుతుంది. అటువంటి శక్తిని నేను ఖచ్చితంగా మీకు అందిస్తానని చెప్పి సభాపూర్వకంగా తెలియజేస్తాను. నేను ఎక్కడున్నా, కదిరిలో ఉన్నా, కదిరిలో లేకపోయినా ఎక్కడున్నా నా ఫోన్ నెంబర్ ఇంతియాజ్ దగ్గర ఉంది. మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను రెస్పాండ్ అవుతాను. మీరు నా ఇంటికే రావాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే మీరు ఎక్కడో మారుమూల పల్లెల్లో ఉంటారు, వ్యయ ప్రయాసాలకు వచ్చి మా ఇంటికాడికి వచ్చి నేను లేనేమో అనుకుని ఆడ గంటలు గంటలు వెయిట్ చేసేది, మళ్ళా మరుసటి రోజు చేసేది, ఇటువంటి ఏమొద్దు. హ్యాపీగా ఫోన్ చేయండి, నేను డైరెక్ట్ రిసీవ్ చేసుకుంటా. పలానా రోజు ఉంటానమ్మా అని తెలియజేస్తాను. ఎమర్జెన్సీ అయితే ఫోన్లోనే నాకు విషయం చెప్తే రెస్పాండ్ అయ్యేసి అటువంటి న్యాయపరమైన సమస్యలకు కానీ సామాజికపరమైన అవసరాలకు కానీ దేనికైనా కూడా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, సంకల్పం బలంగా ఉంటే దైవబలం ఆటోమేటిక్గా తోడవుతుంది. మనసులో గుర్తుపెట్టుకోండి, మన సంకల్పం బలంగా ఉంటే దేవుడు కూడా తథాస్తు అంటాడు, మన పని ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కాబట్టి ఆ ధైర్యం మనసులో పెట్టుకోండి. చుట్టూ మనకి ఎన్ని చీకట్లు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా మన అంతర్దృష్టితో మన భవిష్యత్తును మనం దర్శించుకోగలిగి మన అడుగు మనం ముందరకేయగలిగితే మార్గాన్ని దేవుడు ఆటోమేటిక్గా చూపిస్తాడు. కావాల్సిన శక్తిని దేవుడు కూడా ఆటోమేటిక్గా మనకు రకరకాల వ్యక్తుల రూపంలో మనకు కల్పిస్తాడు. కాబట్టి భగవంతుడి మీద భారం వేయండి, దృఢ సంకల్పంతో ముందడుగు వేయండి. మీ సమస్యలన్నీ పటాపంచలైతే మంచి భవిష్యత్తు మీకుంటుంది. మీరు డిజేబుల్డ్ కాదు, స్పెషల్లీ ఏబుల్డ్, ప్రత్యేకమైనటువంటి ప్రతిభ కలిగిన వాళ్ళు మీరు. దేవుడు ఒక చోట ఇది చేశాడంటే రెండో చోట మీకు ఎక్కువ శక్తిని ఇచ్చింటాడు. ఇక్కడ శక్తిని తీశాడంటే వేరే రంగంలో డబల్ శక్తి ఇచ్చింటాడు. మాకంటే ఎక్కువ ప్రతిభ మీకు వేరే రంగంలో ఏదో దాంట్లో ఇచ్చింటాడు. డెఫినెట్గా దాన్ని గుర్తించండి. అంతర్జాతీయ స్థాయిలో కూడా మీరు వెళ్ళగలిగే శక్తియుక్తులు మీలో అంతర్గతంగా భగవంతుడు నిక్షిప్తం చేసి ఉంటున్నాడు. దాన్ని దర్శించండి. ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి, దృఢ సంకల్పంతో పనిచేయండి. మాలాంటి వాళ్ళు తప్పకుండా మీకు సహకరిస్తాం. మా శక్తియుక్తులు ఎప్పుడు మీకు తోడ్పాటు అయ్యే విధంగా పనిచేస్తాం. సో ఇటువంటి మంచి ప్రోగ్రాంలో మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా మీకు సేవ చేసే భాగ్యం కల్పించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Thank you very much.